అర్థం లేని ధర్నాకు ఆమె సారథ్యం ఎందుకు వహించింది? ఆమెకు తెలియదా ఇది ఇందులో అర్థం లేదు, ఇందులో సారాంశమే లేదు, ఈ ధర్నా ఎందుకనే అంశం ఆమెకు తెలియదా? కాళేశ్వరం కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా, సీఎం కేసీఆర్ కూతురిగా స్పందించి ఆమె ధర్నా చేశారు. ఇంతవరకు బాగుంది, చేయాలి కూడా. కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం ఏంటండి? నోటీసులు ఇవ్వకూడదు కేసీఆర్. కానీ కేసీఆర్కు నోటీసులు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ పేరును పాడు చేసిన వారు ఎవరు? ఇది తేలాలి కదా ముందు. బయట ఒక నటన, ఇంట్లో ఒక నటన, ప్రజలతోని మరో నటన. ఈ నటనా కౌశల్యాన్ని తెలంగాణ ప్రజలు గమనించలేరనుకుంటున్నారా? మీ లెటర్ లీకేజ్ అయినప్పటి నుంచి నేటి వరకు కూడా మీరు ఒక పార్టీ పెట్టబోతున్నారు, అది త్వరలో ఎస్టాబ్లిష్ అవుతుంది, మీరు సీఎం అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, మీ సారథ్యం బాగుంటుంది అనేది జాగృతి కార్యకర్తలు, నాయకులు చెప్తున్న మాట. దాన్ని ఏం చేసిందంటే ఏట్లో కలిపిన సీతపండు చేశారు. ఆ నమ్మకాన్ని పూర్తిగా వమ్ము చేశారు. మొదటి ధర్నాతోనే ఫెయిల్. మీరు రెండు కళ్ళ సిద్ధాంతం అన్నప్పుడు అది ఖచ్చితంగా పాటించాలి. మీ నాన్న మీద ప్రేమ ఉన్నప్పుడు, మీ నాన్న ఇచ్చిన పదవిని గౌరవించినప్పుడు ఖచ్చితంగా గులాబీ కండువా వేసుకోవాలి. లేదంటే ఆ పదవికి రాజీనామా చేయాలి. చేసి జాగృతి సర్వస్వంగా భావించి జాగృతిని సర్వస్వం చేసుకొని జాగృతిని ఎజెండా చేసుకునే పోరాటం మొదలుపెట్టాలి. మీ పోరాట పటిమ ఏ పాటిదో ఈ ధర్నాతో తేలిపోయింది. మీ అంతరంగం ఒకటి చెప్తుంది, మీ మాట ఒకటి చెప్తుంది, మీ వ్యూహం ఇంకొకటి చెప్తుంది. ఒకదానికొకటి పొంతన లేదు. ఇవన్నీ గమనించాలనుకుంటున్నా తెలంగాణ ప్రజలు, JOURNALYST లు ఇవన్నీ ఎవరు గమనించరా? ఖచ్చితంగా గమనిస్తారు. ఎవరి మీద మీ ప్రెస్టేషన్? నిజంగా కేసీఆర్ని ఇంకా వాడుకోవాలని చూస్తున్నది ఎవరు? మీరే. కేటీఆర్, kavitha ఇద్దరు ఇంకా కేసీఆర్ బొమ్మను వాడుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం తెలంగాణలో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నది మీరిద్దరు మాత్రమే. కానీ అది ఎప్పుడో తెలంగాణ ప్రజలు గమనించారు. కేసీఆర్ చేసిన వ్యూహం, కేసీఆర్ చేసిన వ్యవహారంలో మీరు ఆవగింజ కూడా కాదు. ఒక ఉద్యమాన్ని రక్తం చిందకుండా వ్యూహాత్మకంగా నడిపి రాష్ట్రం సాధించి రాష్ట్రానికి ఒక వ్యూహాత్మకంగా అన్ని హంగులు సమకూర్చిన ఏకైక శక్తి కేసీఆర్. మీరు లిక్కర్ కేసులో ఇరుక్కోవడం వల్ల కేసీఆర్ ఎంత మానసిక క్షోభ అనుభవించిండో అది ఆయన సన్నిహితులను, ఆయన చిన్ననాటి స్నేహితులను అడిగితే చెప్తాడు. పార్టీ పగ్గాలు అప్పజెప్పిన కొడుకు ఆవేశపరుడై ఎన్నిసార్లు అధికార పక్షానికి దొరికిండో తెలుసా? సోషల్ మీడియాలో వెతికితే మీకు తెలుస్తుంది. ఇంత వ్యూహమున్న ఒక వ్యక్తి, ఊహమున్న వ్యక్తి కాదు కేసీఆర్, ఒక శక్తి కడుపున ఇంత చిన్న చిన్న విషయాలకు ప్రతిపక్షాలకు అధికార పక్షానికి ఎందుకు దొరికిపోతున్నారో అందరూ నవ్వుకుంటారు, అసహించుకుంటారు. అసలు ఏంటి మీ ఈ లక్ష కోట్లు, వేల కోట్లు, ఈ ఆస్తులు ఇవన్నీ ఇదే తతంగమా పొద్దున్న లేచిన తర్వాత మీకు?
వీటన్నిటిని కాపాడుకోవడం కోసం ఓ జై తెలంగాణ నినాదం. ఆ నినాదాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది పేడ్ ఆర్టిస్టులు, ఆ పేడ్ ఆర్టిస్టులకు ఇంకొంతమంది, వాళ్ళందరినీ జమ చేసి ఓ సోషల్ మీడియాలో టీమును పెట్టి అధికారం సాధిద్దామని. ఇది ఎప్పటికీ జరగని పని. అందుకే హరీష్ రావు ఎప్పుడు బయటకు వస్తాడా, ఆయన వెంట వెళ్దామని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరు చూస్తారు. హరీష్ రావు ఒకవేళ కేసీఆర్ను కాదని పక్కకు పోయినాడు, మిగిలేది మీరిద్దరే. రాష్ట్రంలో ఏకాకులయ్యేది కేటీఆర్, kavitha, వీళ్ళిద్దరు ఏకాకులు అవుతారు.